నమస్కారం అండి. raama raajyam tv చూసే సభ్యులందరికీ నా నమస్కారాలు. చాలామంది నన్ను అడిగే ప్రశ్న, అమ్మ మీరు త్రిరుద్రపీఠంలో ఉన్నారు కదా, రోజు దైవారాధనలో ఉన్నారు కదా, మీకు ఎప్పుడైనా స్వామి కనిపిస్తారా అని అడుగుతారు నన్ను. అలాగే గురుదేవులు ఎప్పుడైనా మీకు కనిపించారా అని కూడా నన్ను చాలామంది అడగటం జరుగుతుందండి. స్వామి అనేవాడు కనిపించటం అనేది అది చాలా దుర్లభం. అలా మనం కోరుకోవటం కూడా అసలు సమంజసం కాదు. స్వామి గొప్పవాడు, ఆయన కనిపించేంత గొప్పవాళ్ళం మనం కాదు. కానీ భగవంతుడు ఉన్నాడా, ఆయన కనిపిస్తాడా అంటే సాక్షాత్తు శంకుచక్రాలు ధరించి ఆయన మనకెప్పుడు మనకి దర్శనం ఇవ్వరు. దైవం మానవ రూపేణ అని ఏదో ఒక రూపంగా మనకి స్వామి మటుకు కనిపిస్తారు. ఆయన్ని మనం మనస్ఫూర్తిగా ఆరాధించి ఆయన సేవలోనే ఉండి, అలాగే ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్న విధానానికి కూడా స్వామి ఏ దిక్కు లేని వాళ్ళకి కూడా స్వామి తను ఉన్నాను అని కనిపించటం అనేది అనేక సార్లు జరుగుతుంది. స్వామి కనిపించాడు లేకపోతే స్వామి మహిమలు కానీ ఏవైనా ఉన్నాయి అంటే ఎవరికి వాళ్ళు అనుభవించి స్వానుభవంగా అది వాళ్ళు అనుభవిస్తేనే తెలుస్తుంది. కానీ ఒకళ్ళు చెప్తే అర్థమయ్యేది కాదండి. ఎవరికి వాళ్ళు అనుభవించి తీరాలి. అనుభవిస్తే దాని యొక్క అద్భుతం, మహిమ ఎంతో చెప్పలేనిదిగా ఉంటుంది. నా జీవితంలో జరిగిన కొన్ని విషయాలు నేను చెప్తాను. నాకు 6 ఏళ్ల వయసు ఉంటుంది. తిరుదురుపీఠంలోనే గండభేరి నరసింహస్వామి వారి సన్నిధిలో జరిగిందే ఇది. నా చిన్నప్పుడు పొలాల్లో బంతిపూలు పూస్తే రైతు తీసుకొచ్చి ఈ బంతిపూలని స్వామివారికి మాలగా గుచ్చి వేయమని ఇచ్చి వెళ్ళాడు. సరే, అమ్మ మాల గుచ్చి ఉంచింది. అది నిట్ట మధ్యాహ్నం 2 గంటల ప్రాంతము. ఆ మాలని నేను అప్పుడు తీసుకెళ్ళి ఆ నిట్ట మధ్యాహ్న ప్రాంతంలో గుళ్ళోకి వెళ్ళి వేస్తానని పేచీ పెట్టాను. అమ్మ అన్నది, ఇంత నిట్ట మధ్యాహ్నం గుడి తలుపులు తీయకూడదమ్మా, 3:30కి ఎలాగో గుడి తలుపులు తీస్తాము, నువ్వు వెళ్ళి అప్పుడు ఆ మాల వేద్దువు కానీ అప్పటిదాకా ఆగు అంది. చిన్నపిల్లని కదండి, మారాం చేసి ఏమైనా సరే నేను ఇప్పుడే వెళ్ళి నేను వెయ్యాలి అని చాలా గొడవ చేసి ఏడ్చాను.
అప్పుడు అమ్మ గుడితాళం చెవులు ఇట్లా కోపంగా విసిరేసి, పో వెళ్ళి వేసుకోపో అని విసిరేసింది. అప్పుడు నేను ఏడుచుకుంటేనే ఆ మాల తీసుకుని గుళ్ళోకి వెళ్ళి గుడితాళాలు తీసి స్వామివారికి మాల వేయాలని నేను ప్రయత్నించాను. స్వామి 4.5 అడుగులు ఉంటారు. నేను చాలా చిన్నపిల్లని. ఒకవేళ స్వామివారి ఆ యొక్క మందిరం మీద కొద్దిగా మెట్టు ఎక్కి వెయ్యాలన్నా కూడా స్వామి నాకు అందరండి. ఒక అద్భుతం నాకు ఇప్పటికీ కూడా కళ్ళకు కట్టినట్టు ఉన్నది. 5 సంవత్సరాల పాపకి, 6 సంవత్సరాలు ఉంటాయి, 5-6 సంవత్సరాల పాపని ఆ మాల నేను వెయ్యాలంటే అందకపోతే, గండభేరూండ నరసింహస్వామి వారికి 8 శిరస్సులతో ఉంటారు, చాలా పెద్ద విగ్రహం. ఆయన నాతో ఆయన 8 శిరస్సులు తలకాయ వంచి నా చేత మాల వేయించుకున్నారు అంటే ఎంత అద్భుతం అండి. నిజంగా ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి నాకు. చాలా ఇప్పటికి కూడా చాలా అసలు తన్మయత్వం అన్నమాట ఆ దృశ్యం తలుచుకుంటే. 8 తలకాయలు వంచి నా చేత మాల వేయించుకున్నారు. భగవంతుడు ఉన్నాడు అంటానికి, భగవంతుడు కనిపిస్తాడు అంటానికి నిదర్శనం ఇదే. నేను ఆ నిట్ట మధ్యాహ్నం మాల నేను వేస్తాను అని నేను పేచీ పెట్టకుండా ఉండినట్టయితే, ఆ టైంలో నేను దేవాలయంలోకి రాకుండా ఉన్నట్టయితే ఈ మహిమ మటుకు తెలిసేది కాదండి. ఒక అద్భుతం. అలాగే ఇంకొకసారి ఒక మేకలు గొర్రెల మంద తప్పిపోయి మా ఇంటి ముందుకు వచ్చింది. తర్వాత ఆర్ఎంబి రోడ్డు ఉందన్నమాట. ఆ రోడ్డు మీద బాగా ట్రాఫిక్ ఉంటుంది. ఈ మేకలు పిల్లలు ఇవన్నీ, గొర్రె పిల్లలు ఇవన్నీ కలిసి ఆ రోడ్డుకి అడ్డం పడ్డాయి. అడ్డం పడ్డప్పుడు అయ్యో ఎవరు లేరు, మేకలు ఒక యజమాని అనేవాడు లేడు దగ్గరలో. నేను నిట్ట మధ్యాహ్నం మే నెలలో బయట బట్టలు ఉతుక్కుంటున్నాను బండ మీద. అది చూసి ఏంటి యజమాని ఎవరు లేడు, ఈ మేకలన్నీ, మరి చిన్న కారు ఒకటి వచ్చింది, అంబాసిడర్ కారు వచ్చింది, ఆ కారుకి అడ్డం పడ్డాయి ఈ మేక పిల్లలన్నీ. అయ్యో ఎవరూ లేదు యజమాని, ఆ కారు అతను మంచివాడు కాబట్టి ఆపుకున్నాడు మేక పిల్లలన్నీ యువతలకి వెళ్ళిపోయేదాకా. అవే ఏదన్నా తాగున్నా ఆ డ్రైవరు వీటిని ఏమన్నా తొక్కించినా కూడా అదేమని అడిగేవాళ్ళు కూడా లేరు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో అని నేను మనసులో అనుకుని ఈ చీరకి సబ్బు పెడుతున్నానండి. ఈలోపు మన పీఠం త్రిదురి పీఠం వైపు నుంచిగా ఒక మనిషి రోడ్డు మీదకి వెళ్ళి ఆ మేకలన్నీ, అంటే ఆ యజమాని రూపంలో, అంటే మాదిపాడు గ్రామ కాపరస్తుడే అతను, మునగాల వాళ్ళు, వాళ్ళ అబ్బాయి అన్నమాట, తన పేరు చాలా రోజులైంది. ఆ అబ్బాయే వెళ్ళి ఈ మేకలన్నింటినీ తోలుకుని వచ్చాడు. తోలుకుని వస్తుంటే నాకు చనువు కొద్దీ, ఏంటయ్యా ఈ మేకల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ షికార్లు చేస్తున్నారు, పిల్లలు ఇట్టా అడ్డం పడ్డాయి, అతను మంచివాడు కాబట్టి ఆపాడు కారు డ్రైవరు, ఆపకుండా తొక్కించుకుని కానీ ఏమన్నా వెడితే అడిగేవాళ్ళు కూడా లేరు కదా, ఎక్కడ షికార్లు కొడుతున్నారయ్యా అని ఆ అబ్బాయిని నేను కేకలేశాను. కేకలేస్తే నాకు అది ఇదని కూడా సమాధానం చెప్పలేదండి. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పీఠం వైపుగా ఈ మేకల్ని తోలుకుని వెళ్ళిపోయాడు. సరే వెళ్ళిపోయాడు కదా, మధ్యాహ్నం కదా, ఆ గుడి నీడన కూర్చోటానికి వెళ్ళాడేమోలే అని అనుకున్నా నేను. ఇట్లా నాకు ఆ చీర సబ్బు పెట్టడం కూడా కాలేదు. అతను గుడి దగ్గరికి వెళ్ళాడు. నేను తల తిప్పి ఇట్టా చూసేసరికి అతనే మళ్ళీ వస్తున్నాడు ఇంకో వైపు నుంచి. నాకు ఆశ్చర్యం అయిపోయింది అసలు. ఇదేమిట్రా, ఇప్పుడే కదా నువ్వు గుడి ముందుకు వెళ్ళావు, పీఠం ముందుకి, అట్ట మేకల గురించి నిన్ను అరిచాను నేను, ఇంతలోకి ఇటు నుంచి ఎట్లా వచ్చావు నువ్వు అని నేను ఆశ్చర్యపోయాను. ఆశ్చర్యపోయి పీఠం ముందుకి పరిగెత్తానండి. ఎవరు ఏమిటి అసలు చూద్దాము అని. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎవ్వరూ లేరు. అప్పుడు ఇతన్ని అడిగాను, ఏంటి బాబు ఇట్టా మరి ఇప్పుడే కదా నువ్వు వచ్చావు, మేకలను తోలుకెళ్ళావు, మళ్ళీ ఇటు నుంచి ఎట్టా వచ్చావు, ఇది ఎట్టా సాధ్యము అని అడిగితే, అమ్మగారు నేను రాలేదండి, పొద్దున్నుంచి నాకు ఒంట్లో బాగోలేదు, నేను ఇంటి దగ్గరే ఉన్నాను, మేకలు ఇంకోళ్ళకి అప్పజెప్పి వెళ్ళాను, నేను ఇప్పుడే భోజనం చేసి కొద్దిగా ఓపిక వచ్చింది, ఇప్పుడే వస్తున్నాను అని అన్నాడు. మరి ఇందాక మేకలు తోలుకెళ్ళిన వాళ్ళు ఎవరు? పీఠం ముందుకు వెళ్ళింది ఎవరు? ఆహా స్వామి, నేను మనసులో ఏదో మేకల గురించి నేను వాటి అడ్డం పడితే అవి ఎట్టాగు అని అనుకున్న దానికి సాక్షాత్తు నువ్వే వచ్చి తోలుకొచ్చావా, వచ్చి పీఠంలోకి లోపలికి వెళ్ళిపోయావా అని అసలు చాలా రోజులండి. అసలు ఇంతకన్నా నిదర్శనం ఏమి కావాలి? భగవంతుడు ఉన్నాడు అంటానికి నిదర్శనం ఇదే. చాలా చాలా ఇట్లాంటి ఎన్నో అనుభూతులు మనకు మనంగా అనుభవిస్తే కానీ ఇది తెలియదు. తర్వాత ఒకసారి తిరుమలలో దర్శనానికి వెళ్ళాము నేను పిల్లలతో. వెళ్ళినప్పుడు ధ్వజస్తంభానికి ఇదివరకు చిన్నపిల్లల్ని లేక లేక పుడితే కట్టేసి స్వామివారి దగ్గర నుంచి కొనుక్కునేవాళ్ళు. ఆ ధ్వజస్తంభానికి కట్టేసి పిల్లల్ని వాళ్ళ శక్తి కొద్దీ డబ్బులు హుండీలో వేసి స్వామి దగ్గర నుంచి కొనుక్కునేవాళ్ళు. అలా ఆ లైన్లో వెళ్ళేటప్పుడు ధ్వజస్తంభానికి దూరంగా క్యూ లైన్ పెడుతోంది. మా పిల్లలతో అంటున్నానన్నమాట, అమ్మ చిన్నప్పుడు నన్ను అమ్మ ఈ ధ్వజస్తంభానికి కట్టేసి 5 రూపాయలు ఆమె శక్తి కొద్దీ వేసి నన్ను కొనుక్కుంది స్వామివారి దగ్గర నుంచి, నేను 5 రూపాయలకి కొనబడ్డాను స్వామివారి దగ్గర నుంచి, ఇప్పుడు మనని ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళనివ్వటం లేదు, తాకి నమస్కారం చేసుకోవాలన్నా అని అన్నాను.
సడన్గానండి ఆ ధ్వజస్తంభం దగ్గర ఒక గేటు ఇట్ట తీసేసి మమ్మల్ని అందరిని వదిలేశారు. వదిలేయటంతో అసలు ఎంత ఆనందంతోనో ధ్వజస్తంభాన్ని తాకి నమస్కారం చేసుకుని మేము అనుకోవటము, వెంటనే అక్కడ ఆ గేటు తీయటము, అందరూ పోలోమంటూ జనం, మేము భక్తులు అందరం అలా ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇంకో ద్వారం దగ్గరికి వెళ్ళటం అనేది జరిగింది. మహా అద్భుతం అండి అసలు ఏదనుకుంటే అది. అలాగే తిరుమలలో ఎవరైనా సరే ఎంత కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయన్నా కూడా, ఓపిక లేదనుకున్నా కూడా మెట్ల దారిన మీరు నడిచి వెడతారు అనుకుని గనక మీరు ముందు ఒక 5 మెట్లకో 9 మెట్లకో 12 మెట్లకో పూజ చేసి వాటికి యథావిధిగా పసుపు కుంకాలతో పూజ చేసి పువ్వులు పెట్టి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి మీరు మెట్లు ఎక్కటం అనేది మొదలు పెట్టండి. అసలు మీరు ఎలా ఎక్కారో కూడా మీకే తెలియదు. ఇది వెంకటేశ్వర స్వామి భక్తులకి అనేక మందికి ఇది నిదర్శనం, స్వానుభవం. ఇట్లాంటివి భగవంతుడు ఉన్నాడు అంటానికి ఎన్నెన్నో దర్శనాలు చాలామందికి ఇవి తెలుసు. ఎవరికి వాళ్ళు అనుభవిస్తేనే తెలుస్తుంది, ఎవరైనా చెప్తే అతిశయోక్తిగా ఉంటుంది. ఇదండి భగవంతుడి గురించిన ఒక కనిపిస్తారా అంటానికి ఒక చిన్న ఉదాహరణ.